నెల్లూరు జిల్లా నెల్లూరు సిటీ నియోజకవర్గం శాసనసభ అభ్యర్థిగా మహమ్మద్ ఖలీల్ అహ్మద్ పేరును వైసీపీ అధిష్టానం ఖరారు చేసినట్లు సమాచారం. ఇప్పటి వరకు నెల్లూరు సిటీ టికెట్పై పలువురు వ్యక్తుల పేర్లు తెరపైకి రావడం జరిగింది. వైసీపీ జిల్లా అధ్యక్షుడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి సతీమణి పేరు ఎట్టకేలకు ఖాయమనుకున్న తరుణంలో మైనార్టీ వర్గానికి చెందిన కార్పొరేటర్ ఖలీల్ అహ్మద్ పేరు ప్రస్తుత జాబితాలో తెరపైకి వస్తుంది. రెడ్డి ప్రాబల్యమున్న నెల్లూరు జిల్లా నెల్లూరు సిటీ నియోజకవర్గంలో ఇప్పటికే ప్రాతినిధ్యం వహిస్తున్న శాసనసభ్యులు మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ను నరసరావుపేట ఎంపీ అభ్యర్థిగా బరిలో దించినట్లు వైసీపీ అధిష్టానం ఇప్పటికే నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. ఏది ఏమైనా నెల్లూరు సిటీ టికెట్పై జిల్లాలో ప్రత్యేక చర్చలు జరుగుతున్నాయి. విషయం తెలుసుకున్న మైనార్టీ వర్గాలు ప్రస్తుతం నెల్లూరు నగరంలో సంబరాలు చేసుకుంటున్నట్లు సమాచారం.